మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఆర్థిక సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆర్థిక సమస్య అనేది కొంతమంది ఏంటంటే ఒకరికి ఇచ్చే స్టేజ్ నుంచి వెళ్ళి ఇప్పుడు ఒకరి దగ్గర నుంచి వెళ్ళి తీసుకునే స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి ఈ ఆర్థిక సమస్యల నుంచి వెళ్ళి బయటపడాలి అని అంటే ఈ నవరాత్రుల్లో, అమ్మవారి దేవి నవరాత్రుల్లో మరి ఏదైనా రెమెడీ తెలియజేయండి. ఏం చేసుకుంటే వీరు ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడి, పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత రిలీఫ్ దొరికే అవకాశం ఉండేలా ఒక్క రెమెడీ చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రులలో ప్రత్యేకంగా మీరు అన్నటువంటిది ఒక చేతిలో ఇచ్చేటువంటి వారు ఇవాళ ఆ ధనము ఏదైతే ఉందో అవన్నీ పోయి చివరికి ఎవరిని ఇస్తే తీసుకుందామనే స్థితిలోకి వచ్చేటువంటి వారు చాలామంది వాళ్ళ విరివిగా కనబడుతున్నారు. అంటే వాళ్ళ యొక్క స్థితి మరి అలా ఎందుకు మారింది? పది మందికి పెట్టేటువంటి చెయ్యి చివరికి అంటే కొంతవరకు ఏంటంటే అమ్మ కర్మ దోషాలు కూడా ఉంటాయి. అంటే వాడు కర్మ చేసుకున్నాడా, మరి వాడు దానం ఇచ్చాడు మంచిదే కదా, ఇంకా పుణ్యమే కదా అని కూడా అనుకోవచ్చు.
అవును.
పుణ్యమేనా అమ్మ, ప్రతి ఒక్కరికి మనం పుణ్యం చేద్దామని ప్రయత్నం చేస్తాం. అంటే దీనిలో మీరు ఒకటి వినాల్సిన విషయం ఏంటంటే, సినిమా కూడా వచ్చింది దీని మీద, వాడు ఉంచుకోకుండా మొత్తం దానం ధర్మం చేసేసింది. ఎగ్జాంపుల్ ఎవరు గారు, నటి సావిత్రి గారు అడగంగానే అందరికీ కూడా దానం ధర్మం చేసిందని మనం వినే ఉన్నాం.
అవును సార్. ఉమ్.
తన చెయ్యి చాలా పెద్దదని చెప్పి నటి సావిత్రి గారు. చివరికి ఆమె వెళ్ళే పరిస్థితిలో అంటే ఇంకా ఆవిడ ఆర్థికమైన ఇబ్బందులు విపరీతమైన ఉబ్బిలో చిక్కొని చివరికి వాటి నుంచి బయటపడటానికి ఎన్ని ఇబ్బందులు పడిందో అనేది మనం చూసాం.
ఉమ్.
కథా కథానికగా చూసాము, బయట కూడా మనం వింటూ ఉన్నాం ఎన్ని ఇబ్బందులు పట్టారు చివరిలో అని చెప్పి.
అవును సార్.
కాబట్టి ఆవిడ అన్ని ఊబిలో ఉంచి కూడా చివరికి దాన్ని తాళలేక ఇదైపోయింది.
ఉమ్.
అంటే తను దానం చేయమన్నాడు దేవుడు.
ఉమ్.
దానం ధర్మం అనేది ప్రతి ఒక్కరు చెయ్యాల, వద్దని చెప్పట్లేదు. కానీ ఏంటంటే తన స్థాయిని మించి అధికమైనటువంటి దానం ఇవ్వకూడదు. స్థాయిని మించి అంటే అధికమైనటువంటి ధనం ఉన్నవాడు తన స్థాయి తగ్గట్టు ధనం ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్.
నార్మల్గా పేదవాడికి ఉన్నవాడు వాడి దగ్గర ఉండే ధనం దానం ఏదో విధంగా చేయొచ్చు.
ఉమ్.
కానీ పది మందికి పెట్టే చేయంటే కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ కానీ వాళ్ళ చేతిలో ఉండొచ్చు. అలా దానం ధర్మం చేసుకుంటూ వెళ్ళడం, కొన్ని అయితే ఇలా వ్యాజ్యాల వల్ల కొంత నష్టపోవటం కూడా జరిగి ఉంటుంది. వ్యాజ్యాలు వేయటం కోర్టులో వాటి సమస్యల వల్ల కూడా కొన్ని ధనం అనేది నష్టం జరిగే అవకాశం ఉంటుంది. చివరికి పెట్టే చేయి కూడా పోయే అవకాశం.
ఉమ్.
మరి వాళ్ళు ఇంతగా మేము ఆరాధన చేసి ఇంత దానం ధర్మం చేసినా కూడా మాకు అక్కరకు రాలేదు అని అంటే కొంత కర్మ కూడా ఉంటుంది దానిలో. అంతేగాని పూర్తిగా వాళ్ళు అప్పటి వరకు దానం చేసినాం, మళ్ళీ మళ్ళీ మా ఫలితం ఏంటి అంటే మళ్ళీ మీరు పునః అమ్మవారి యొక్క వైభవం కలగాలి అని అంటే కూడా కొన్ని రోజులు వసుదేవంత కాలు కూడా పట్టుకున్నాడు కంసుడు. ఈ యొక్క కంసుడు కాలు పట్టుకున్నాడు వసుదేవుడు. చివరి కృష్ణుడు ఈ విధంగా ఎనిమిదవ సంతానం కలిగితే కనుక పోతాడని చెప్పాను. అంటే అదొక సమయం అమ్మ. సమయం అనేది కాలస్వరూపం అనేది ఎవరికీ తెలియదు. ఆ కాలం ఎలా వస్తుంది అనేది, కాలం వచ్చినప్పుడు వాటి సమయం అదే తీసుకుంటుంది, మళ్ళీ అదే మళ్ళీ రిపీటెడ్గా ఇచ్చేస్తుంది.
ఉమ్. ఆ.
సమయం రావాలి కానీ ప్రతిదానికి సమయం వచ్చేదాకా వేచి చూసేటువంటి ధోరణి ఉండాలి.
ఉమ్.
కానీ వాళ్ళ పరిస్థితులు ఏంటంటే కొంతవారి సమస్య ఏదైతే అడిగారో, మనకు ఉన్న సమస్య ఏంటంటే ధనం అనేది దానం ధర్మం చేశాము, చివరికి మేము ధనం ధర్మం అంటే మేము ఇవాళ చివరికి ఎవరైనా దానం ఇస్తే తీసుకునే పరిస్థితిలోకి వచ్చాము, మరి మా పరిస్థితి మేమేం చేసుకోవచ్చా అనే దాని గురించి మీరు అడిగారు విషయం అది.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి విషయానికి వస్తే దానికి మళ్ళీ మనం అమ్మవారి యొక్క లక్ష్మీదేవి ఫోటో తీసుకోవాలమ్మా.
ఉమ్.
అమ్మవారి ఫోటో ఏ విధంగా ఉండాలి ఏంటి ఇక్కడ అంటే, మీకు కుబేరలక్ష్మి ఫోటో ఐడియా ఉందమ్మా?
ఉంది సార్. ఉంది గురుగారు.
కుబేరలక్ష్మి ఫోటో ఏదైతే ఉంటుందో కుబేరలక్ష్మి ఫోటోలో అయితే ఇవాల్టి కాలంలో కుబేరలక్ష్మి ఫోటోలో మాత్రం కుబేరుడు అను చిత్రలేఖాదేవి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది కాకుండా ఒక్క లక్ష్మీదేవి ఫోటోలో కల్పవృక్షం, కామధేనువు, చింతామణి, ఈ చిన్న చిన్న ఫోటోలుగా కొన్ని ఫోటోలు ఉన్నాయి మనకు, మీకు చూస్తే దొరుకుతాయి అవి.
ఉమ్.
అలాంటి ఫోటో ఒకటి చేసుకొని దానికి, లేదా మన ఇంట్లో ఉన్న ఫోటో ఏదైనా, కాళ్ళు కనపడకూడదు అమ్మవారివి. ఇక్కడ విచిత్రం ఏంటంటే లక్ష్మీదేవి ఆరాధన చేసేటప్పుడు ఎవరైనా కానీ అమ్మవారి పాదాలు మనకు కనపడకూడదు. పాదాలు కానీ అరికాలు కానీ ఈ రెండు కనబడకుండా అమ్మవారి యొక్క ఏదైనా చీరకు ఉన్నటువంటి పట్టు అని అట్లా పైకి ఉన్నది తీసుకోవాలి ఫోటో ఎప్పుడైనా కానీ, అంతే తప్ప కాళ్ళు అరికాలు కనపడకూడదు. ముఖ్యంగా గమనించాల్సిన విషయం లక్ష్మీదేవికి. అయితే లక్ష్మీదేవి ఫోటో తీసుకొని ఇందులో ఏంటంటేనమ్మా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని అంటే మీరు ఎప్పుడైనా కొల్హాపూర్ మహాలక్ష్మి గుడికి వెళ్తే తెలుస్తుంది ఈ విషయం, లేకపోతే తెలియదు ఎవరికి కూడా. కొల్హాపూర్ మహాలక్ష్మి కానీ కొన్ని శక్తిపీఠాల్లో శంఖ శంఖారాధన చేస్తారు. మీరు చూడండి, శంఖం దక్షిణావృత శంఖం ఉంటుంది అక్కడ. దక్షిణావృత శంఖం అంటే ఎలా పట్టుకుంటే మనకు దక్షిణావృత శంఖం అవుతుంది అంటే మన కుడి చేయికి శంఖంలో నీళ్లు పోసే స్థితిలో ఉంటుంది, అది దక్షిణావృతం అంటారు. కొన్ని శంఖాలు వామాకృతి ఎడం వైపు ఉంటాయి గుంత, ఎడం వైపు ఉన్న శంఖాలు పూజ చేయకూడదు. కుడివైపు ఉన్నటువంటి శంఖాన్ని తీసుకొని తెల్లటి శంఖం ఒకటి మంచిగా సాఫ్ట్గా ఉన్నటువంటిది, దీన్ని ఏం చేయాలి అని అంటే వెండి పళ్ళెంలో, వెండి పళ్ళాలు మనకు దొరకవండి అనుకోండి సపోజ్, ఏదైనా ఇత్తడి ప్లేట్ అయినా పర్వాలేదు, దానికి ఒక వైట్ క్లాత్ వేసి ఈ యొక్క శంఖానికి శుభ్రంగా అంత అంతటా కూడా కుంకుమ అలంకరింపజేయాలి. మొత్తం అంతా కూడా కుంకుమ పెట్టాలి, మంచిగా అలంకరణ చేసి దానిలో నీళ్లు పోసి ఓంకార శబ్దం పదమూడు సార్లు చెప్పి నీళ్లు పోసి దానిలో కొన్ని బియ్యం, ఈ శంఖం కింద ఉండాలా, శంఖం పైన కూడా దాని లోపల కూడా కొన్ని బియ్యం వేయాలి. వేసిన తర్వాత దీన్ని అంతటా కూడా మూట కట్టేసి దీనికి ఒక మంత్ర జపం ఉంది, ఆ మంత్రం చెప్తాను, ఆ మంత్రం జపం చేసుకోవాలి. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీధర శ్రీ లక్ష్మీదేవి నమః. ఈ మంత్రాన్ని వెయ్యి నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. జపం చేసి ఇది దేంతో జపం చేయాలి అని అంటే మళ్ళీ ఇక్కడ కూడా తామర పూసమాల, తామర పూసలు ఉంటాయమ్మా, మాలగా చేసుకోవాలి దాన్ని. ఆ మాలగా బయట దొరికితే తీసుకోవచ్చు. మాలగా ఉన్నదాన్ని నువ్వు వెయ్యి నూట ఎనిమిది సార్లు కౌంట్ ఖచ్చితంగా లెక్క పెట్టుకోవాలి. లెక్క పెట్టుకొని జపం చేసి ఈ ఈ యొక్క దారాదత్తం అంటే ఈ జపం చేసేటువంటి నీరు ఒకటి మనకు ఒక చిన్న చెంబులో కానీ గ్లాసులో కానీ నీళ్లు పెట్టుకొని ఈ పైన పూజ చేసాం కదా, ఆ పూజ చేసిన దానిలో ఒక చుక్క నీళ్లు దీన్ని మన జపం అయిన తర్వాత వేయాలి. అలా వేసి తోచిన విధంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ధూపం దీపం నైవేద్యం, ధూపం మంచిగా సాంబ్రాన్ని వేసి ఆ శంఖానికి. ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడూ శంఖాన్ని కింద పెట్టకూడదు. ఒకవేళ కింద పెట్టారు అంటే మీరు చేసినటువంటి మొత్తం పూజ నిష్ఫలమైపోతుంది. ఇది గుర్తుపెట్టుకొని నడవాలి.
ఉమ్.
ఎందుకంటే భూమి మీద ఏది పెడితే ఆ ఫలితం ఇంకా ఉండదు.
ఉమ్.
ఇంకా ఎన్ని పూజ చేసినా కూడా లక్షలు పెట్టి పూజ చేయండి, భూమి మీద ఏదైనా పెడితే కనుక ఆ పూజా ఫలితం ఇంకా దక్కదు మీకు.
ఆ. అలాగే. ఉమ్. ఉమ్.
ఆ భూమి ఆకర్షణ వల్ల భూమి ఆక పూజను లాగేసుకుంటుంది భూదేవి.
ఉమ్.
ఆ పుణ్యం అంతా కూడా భూదేవి లాగేసుకుంటుంది. అందుకని భూమి మీద ఏది పెట్టకూడదు. ఇది కూడా ముఖ్యంగా శంఖాన్ని ఎప్పుడైతే ఈ మంత్రంతో పూజ చేస్తారో, మీరు జపం చేసి చేస్తారో, భూమి మీద ఎట్టి పరిస్థితిలో ఆ శంఖాన్ని పెట్టకూడదు. అది కనుక శంఖం భూమి మీద తగిలింది అంటే ఇంకా పూజకు పనికిరాదు. అది శంఖం తీసేయాలి మళ్ళీ.
ఉమ్. అలాగే.
ఇది గమనించాలి విషయం.
ఉమ్.
ఇలా ధూపదీప నైవేద్యాలు పెట్టి ఇలా ఆ తొమ్మిది రోజులు navaratri చేసుకోవచ్చు ఖచ్చితంగా.
ఉమ్.
ఇది navaratri మేము చేయలేమండి, మాకేమన్నా ఆటంకాలు ఉంటాయి, కొంతమంది ఆడవాళ్ళు చేసుకోలేము, మగవాళ్ళు చేసుకుంటే పర్వాలేదంటే ఎవరైనా చేసుకోవచ్చు, మగవాళ్ళైనా ఆడవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఆడవాళ్ళు చేసుకుందాం అనుకునేటువంటి వారికి ఏమన్నా ఋతుస్రావాలు ఏమన్నా జరిగే అవకాశం ఉంటే తర్వాత కూడా చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది కనుక navaratri మీరు అవకాశం ఉంటే ఈ దక్షిణావృత శంఖాన్ని ఈ విధంగా ఆరాధన చేస్తే కనుక ఖచ్చితంగా డబ్బులు ఏవైతే కోల్పోయారో, దానం చేసేటువంటి డబ్బులు కానీ ఏదో డబ్బు కోల్పోయారో తిరిగి అది మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది తథ్యమైనటువంటి సందేహమే లేదు. భక్తిగా చేస్తే కనుక ఖచ్చితంగా ఈ యొక్క రెమెడీ చేయటం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటేనమ్మా, శంఖం అనేది సముద్రంలో నుంచి పవిత్రమైనటువంటిది.
ఉమ్.
ఇక్కడ మీరు లెక్క పెట్టుకోవాల్సింది శంఖం అంటే తెల్లటి శంఖాన్ని ఎప్పుడైతే తీస్తామో సముద్రంలో పవిత్రంగా ఉండేది అది.
ఉమ్.
ఆ శంఖం ఎట్లా ఫార్మేషన్ అవుతుంది? ఒక కీటకం ద్వారా ఫార్మేషన్ అవుతుంది.
ఉమ్.
అంటే ఎవరు తయారు చేయరు, ఆటోమేటిక్గా ఒక కీటకం ద్వారా అంటే ఒక పురుగు ద్వారా తయారవుతుంది ఆ శంఖం కూడా.
ఉమ్.
అంటే ఆ శంఖం కూడా అలా తర తయారవుతుంది కాబట్టి నీళ్ళల్లో నుంచే తీస్తాం.
ఉమ్.
శంఖానికి ఉన్నటువంటి పవర్ అటువంటిదమ్మా.
ఉమ్.
అందుకని శంఖానికి కనుక పూజ చేస్తే దానిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, శివుడు, రుద్రుడు, గాయత్రి, అందులో గణపతి అందరూ ఉన్నారట శంఖంలో కూడా.
ఉమ్.
మనకు శంఖ శ్లోకం చెప్పుకుంటే దానిలో ఉంటాయి.
ఉమ్.
అందుకని శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది అని అంటూ ఉంటారు మీకు.
అవును.
తీర్థం ఎప్పుడవుతుంది అంటే శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది అని అంటారు.
ఉమ్.
అంటే ఇక్కడ అలవాటులో ఏంటంటే శంఖంలో తీర్థం పోస్తే అంటే మన మంచి మనం మనస్సంకల్పంగా పోయటం వల్ల ఆ తీర్థంగా మరి మనకు మంచి ఫలితాలు వస్తాయి.
అవును. ఉమ్.
ఈ శంఖతీర్థ నీళ్ళు ప్రతినిత్యం కూడా దేవాలయాలు, స్వయంభూ దేవస్థానాలకు వెళ్ళినట్లయితే శంఖతీర్థ నీళ్ళు అపవిత్రమైతే ఆ దేవాలయము వీళ్ళు చల్లుకుంటూ వెళ్ళి పూజ మొదలు పెడతారు ప్రాతకాలంలో.
ఉమ్. ఉమ్.
అది అందరికీ తెలియదు. కొన్ని దేవాలయాలు ఏం చేస్తారంటే పూజ అంతా అయిన తర్వాత శంఖంలో తీర్థాన్ని అలా నుంచి నీళ్లు ఉంచి రాత్రి సమయంలో నీళ్లు చల్లుతారు.
ఉమ్. ఉమ్.
అంటే అమ్మవారికి అప్పటిదాకా అన్ని రకాలైనటువంటి అర్చనలు అన్నీ చేసి చివరికి ఆ నీళ్లు చల్లుతారు.
ఉమ్.
కొల్హాపూర్లో జరిగేది అదే, రాత్రిపూట నీళ్లు చల్లుతారు అమ్మవారివి.
ఆ. ఉమ్.
అంతా పూజ చేసిన తర్వాత ఈ శంఖ నీళ్లు అక్కడ ఉండేటువంటి పూజారి గారు మూడు గడపలు దాటి వస్తారు.
ఉమ్.
అక్కడ కూర్మాసనం మూడో గడపలో ఉంటుంది, అక్కడ దాకా వచ్చి నీళ్లు చల్లుతారు.
ఉమ్.
కాబట్టి అంత ప్రాధాన్యమైంది ఈ యొక్క శంఖం.
ఉమ్.
ఈ శంఖంతో కనుక పూజ చేస్తే, ఈ విధంగా పూజ చేస్తే కనుక లక్ష్మీదేవి కూడా మంచిగా అలంకరింపజేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ లక్ష్మీదేవి ప్రతిమ ముందర ఇది పెట్టి చేస్తే మంచిది.
ఉమ్. ఉమ్.
ఈ వృత్తము శంఖంలో చివర నీళ్లు పోయే మార్గం మాత్రం ఈశాన్యానికి ఉండాలండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్లేట్లో పెట్టినా కూడా మీరు శంఖం యొక్క చివరి భాగము ఈశాన్యం చూస్తూ ఉండాలి ఎప్పుడైనా.
ఉమ్. ఉమ్.
అలా చూస్తూ దానికి పూజ చేయాలి.
అలాగే గురువుగారు. అసలు అమ్మవారి నవరాత్రుల్లో గనక ఈ శంఖ పూజ చేసినట్టయితే గనక ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు, ఆర్థికంగా ఒక స్థాయి నుంచి వెళ్ళి కిందికి వచ్చిన వారి మళ్ళీ ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అనేసి అంటే ఎలాంటి రెమెడీ చేయాలి అమ్మవారి దగ్గర అనేసి చాలా చక్కగా వివరించారు.
ఎటువంటి సందేహం లేదమ్మా. దీనిలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. మీరు తుల్జాభవానికి వెళ్ళండి, కొల్హాపురం మహాలక్ష్మికి వెళ్ళండి, కంచి కామాక్షి అమ్మవారి గుడికి వెళ్ళండి. తర్వాత అట్లాగే మీకు ఇంకా శంఖంతోని ప్రాధాన్యం ఉన్న క్షేత్రాలు, మీకు ఫోటోలో కనబడే శంఖతీర్థాలు ఎక్కడ మధుర మీనాక్షి అమ్మవారి గుడిలో చూడండి, ప్రతి చోట శంఖం ఉంటుంది అక్కడ అమ్మవారి ఫోటో పక్కకే. గమనిస్తే మీరు గమనించవచ్చు.
అలాగే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.